హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి సాక్ష్యమైన ఇంజనీరింగ్ కాలేజ్ గురించి వ్యతిరేకంగా మాట్లాడిన కరీంనగర్ సీనియర్ నాయకులు కురుమల్ల శ్రీనివాసు మాటలను హుస్నాబాద్ కాంగ్రెస్ నేతలు తీవ్రంగా ఖండించారు గత నాలుగు రోజుల క్రితం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కరీంనగర్కు వచ్చిన ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మంత్రి హుస్నాబాద్కు తీసుకెళ్లడం జరిగిందని తద్వారా కరీంనగర్ అభివృద్ధిని ఆయన అడ్డుకుంటున్నారని ఆయన చేసిన అసత్య ప్రకటనను తీవ్రంగా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతం డెబ్బై సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతంగా ఉంది ఇరవై ఏళ్ల అప్పుడు ఏం అభివృద్ధి లేదు సహజంగా ఈ ప్రాంతం అంతా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎన్నికలైతే అయితే కాంగ్రెస్ గెలిచింది లేకపోతే కమ్యూనిస్ట్ గెలిచింది టీడీపీ ఒకటేసారి పోటీ చేసింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అది సెకండ్ వచ్చింది అప్పటి నుంచి పార్టీ పోటీ చేయలేదు తర్వాత టీఆర్ఎస్ రెండుసార్లు వరుస గెలిచింది ఇన్నిసార్లు గెలిచినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంత్రులు కాదు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ మెజార్టీ రాలేదు రాష్ట్రంలో టీఆర్ఎస్ మెజార్టీ వచ్చిన సతీబాబు మంత్రి పదవి రాలేదు మొన్న ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో ప్రవగా నచ్చి ఇక్కడ పోటీ చేసినప్పుడు కాంగ్రెస్కి అధికారం వస్తుంది ప్రజా పాలన నడుస్తూ ఉంది ఆరు గ్యారంటీలు పదమూడు హామీలతో ప్రభుత్వం కేసీఆర్ మొత్తం ఎక్కడికెక్కడికి దీన్ని నాశనం చేసి ఆర్థికంగా కుళ్ళ పొడిచే పోతారంట చూడు అట్లా చేసిపోతే మరి దీన్ని బల్పేటికి ఒక్కొక్క అభివృద్ధి చేసి ఒక్కొక్క ఇచ్చిన హామీని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాను మరి ఆ పురుగులసీనా అంటేనే అక్కడ భూములు కబ్జాలు చేస్తాడని అనేవిధ ఎనిమిది పది కేసులు ఉన్నాయని మరి అసలు మరి ఆయన ఏ మెంటాలిటీ ఉందో కా మెంటాలిటీ పోవాలి కానీ ఈ ప్రాంతం ప్రత్యేకంగా వెనుకబడిపోయింది మా సీనియర్ నటు వెనుకబడేసారు రాజకీయంగా ఈ ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ మంజూరు అయితే లేకపోతే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు అయితే ఆల్రెడీ జీవో వచ్చింది శాతం యూనివర్సిటీ దానికి అలా ఆయనకు నొప్పి ఎందుకు ఆల్రెడీ కఠిన ఉన్నాయి కదా అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది మరి టిఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు సిరిసిల్ల పెట్టుకున్నారు టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు కొండగట్లో పెట్టుకున్నారు జగితాల్లో పెట్టుకున్నారు మంత్రలో పెట్టుకున్నారు కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పెట్టుకున్నారు మంత్రి ఫారెస్ట్ ఏరియా కరీంనగర్ బహాదూరం ఏరియా శ్రీధర్ బాబు మంచి పని చేసాడు మరి జీవన్రెడ్డి సాగు జగితాల్లో పెట్టించాడు మరి కేకే కేటీఆర్ అంటేనే సిరిసిల్లలో పెట్టించుకున్నాడు దానికి మేము వ్యతిరేకం కాదు మొత్తంగా అది కరీంనగర్ నియోజకవర్గానికి కరీంనగర్ జిల్లా హెడ్ దూరం కాబట్టి పెట్టింది కావచ్చు ఇప్పుడు ఉష్ణ పెడితే ఏమైందండి వృద్ధి అంతా కానీ ఏం నష్టమైంది నిన్న మనం పోయి అక్కడ జిల్లా కాంగ్రెస్ వాళ్ళు పోయి మన రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి కంప్లైంట్ ఇచ్చారు మా అభివృద్ధి కోసం కరీంనగర్లో మాట్లాడితే కరీంనగర్ లోకల్ వాళ్ళకు వాళ్ళు అలగులు వెళ్ళతారు ఆయన మాట్లాడడం కరెక్ట్ కాదు మరి మేము మా కోసం చేసినప్పుడు మేము కూడా మాట్లాడే బాధ్యత మనకు ఉన్నది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ప్రెస్మెంట్ మేము పిసిసి అధ్యక్షులు గారి అనుమతి తీసుకొని సోమవారమా మంగళవారం బుధవారమా ఈ నియోజకవర్గం నుంచి కూడా ఏడు మండలాలు ఈ ప్రాంతం ఎత్తైన ప్రాంతం భౌగోళికంగా ఈ ప్రాంతం యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు నెగ్లెక్ట్ పడ్డటువంటి ప్రాంతం ఇక్కడ పెద్ద పిడుగులు పడి వర్షాలు పడి పంటలు చేతికి వచ్చే టైంకు అలాంటి అనావృష్టి పరిస్థితులు వచ్చే ప్రాంతం నీళ్లు లేనటువంటి ప్రాంతం ఇప్పుడు కేసీఆర్ చాలా దోఖా చేసినటువంటి ప్రాంతం ఇక్కడ బస్ కాడికి వచ్చి ప్రతి సంవత్సరం ఇక్కడ మీటింగ్ పెట్టి నాకు కలిసి అని చెప్పి కృషి చేసుకొని కాడతా గౌరవెల్లి కనిపెళ్ళారని చెప్పి పదేళ్ళ నాలుగు ప్రాజెక్టులు ఆ సిద్దిపేట ఏరియాది కట్టుకున్నటువంటి ప్రాంతం ఈ ఏరియాలో ఉంటే వాళ్ళు వీళ్ళ కొంతమంది ఆర్థికంగా ఉన్నోళ్ళు ఉండొచ్చు కానీ వ్యవసాయానికి కానీ ఆరోగ్యానికి కానీ విద్యారంగానికి కానీ వ్యాపార రంగానికి కానీ చాలా వెనుకబడినటువంటి ప్రాంతం ఇక్కడ వాళ్ళు చదువుకోవడానికి హైదరాబాద్ పోవాలి సిద్దిపేట పోవాలి కరీంనగర్ పోవాలి వరంగల్ పోవాలి మెడికల్ కాలేజ్ కూడా చాలా అవసరం మెడికల్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం ఒక మంత్రి కాదు అంటే ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ పెద్ద లెక్కన రాషన్ గడి సంస్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఐదేళ్ళు ఇచ్చినట్టు ఇచ్చారు అప్పుడు కూడా మాకు ఇంజనీరింగ్ కాలేజ్ రాలేదు ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తేనే ఇంత కడప నొప్పి పురుమల ఆయన వర్గీయులకు అంత అత్త అంటే అది ఎంతవరకు కరెక్టు నితింతి పార్టీలో ఒక చర్చ ఇస్తాం మేము మాట్లాడదాం అవసరమైతే రాహుల్ గాంధీ గారి కూడా దీని మీద డీటెయిల్గా మల్లికార్జున్ ఖార్గే గారి కూడా దీని మీద కంప్లైంట్ చేస్తాం మరి ఆయన మీద చర్యలు తీసుకునేదాకా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఆయనకి ఏం నొప్పి అవుతుంది దీని మీద ఆయన చెప్పాలి ఓపెన్గా ఆయన ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి డిసిప్లినరీ యాక్షన్ క్రమశిక్షణ సంఘం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉంటుందో వాళ్ళు ఆయన మీద యాక్షన్ తీసుకొని ఆయన సస్పెండ్ చేస్తారా రిమోల్ ఫ్రం సర్వీస్ పార్టీ చేస్తాడా ఆయన చేసిన సేవలైంది పార్టీకి ఆయన జెండా పట్టుకున్నాడా ఏ పరిస్థితుల్లో టికెట్ ఇచ్చారు మరి టికెట్ ఇచ్చినప్పుడు ఆయన క్రమశిక్షణ ఉండాలి కదా ఇలా కాంగ్రెస్ పార్టీలో సామాన్యులు కూడా ఎంత తిప్పలు పడతారు రాహుల్ గాంధీ ఎంత యాత్రలు చేస్తాడు ఎంత వేల మంది జెండాలు మొత్తారు ఇలా బీజేపీ ఎంత దోఖా చేస్తారు దేశంలో మరి ఈ పరిస్థితులల్లో ఈ పురువాల శ్రీనాడు ఆయన ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు అంటే మీద కమ్యూనిటీ గడిగిన ఈ పాఠాల బాధపడతానం అనేటువంటి విషయాన్ని ప్రపంచాన్ని తెలవాలి ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానే ఈ కార్యక్రమం పెట్టాం కాబట్టి మీ అందరికీ నీది కూడా తెల్ల సమస్య ఉన్నది ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు అవసరమైతే రేపు ఎల్లుంటూ ఆల్ పార్టీ డెలిగేషన్ కూడా తెలిసి ఒక మీటింగ్ పెడతాం మా పార్టీ అధిష్టానికి కూడా ఆల్ పార్టీ డెలిగేషన్ ఈ ఎమ్మెల్యే గారు మంత్రి గారు ప్రభాకర్ గారు మా ప్రాంతానికి మంచి పనే చేస్తాడు మీరు ఇట్లనే ఎంతో చేయనీయని ఇన్ని పార్టీలో అయినా వేరే పార్టీలో అయినా మేము దీన్ని సాయంత్రం వ్యతిరేకిస్తాము అనేటువంటి ఒపీనియన్ చెప్పించి మా ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం అధినాయకత్వ అలసత్వం కావచ్చు ప్రభుత్వాల అలసత్వం కావచ్చు ఏది ఏమైనా ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతంగా వస్తూ ఉంది అదృష్టవ కొద్దీ ఈసారి కాంగ్రెస్ సీనియర్ నాయకులు తెలంగాణ ఉద్యమ బిడ్డ బడు బలహీన వర్గాల నాయకుడు నిరంతరం హుస్నాబాదును అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మధ్యలో గౌరనీయులు పొన్నం ప్రభాకర్ గౌడ్ మీద అసత్య ఆరోపణలు చేయడం చాలా దురష్టమైనటువంటి చర్యగా వారన్నారు రెండు వేల ఏడులో జేఎన్టీ పరిధిలో సాంక్షిన కరీంనగర్ స్థానికంగా ఇంజనీరింగ్ కాలేజీ జగిత్యాలకు వెళ్లడం జరిగింది రెండు వేల పదిలో అదే సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ మంతినికి తీసుకువెళ్లడం జరిగింది అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత కేటీఆర్ జేఎన్టీయూకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీని సిరిసిల్లాకు తీసుకెళ్లడం జరిగింది ఈ మూడు కరీంనగర్కు సంబంధించినటువంటివి స్థానికంగా సాక్ష్యనైన ఇంజనీరింగ్ కాలేజీలు వాటి మీద విమర్శ పెట్టకుండా వాటి మీద మాట్లాడకుండా హుస్నాబాద్కు ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఇంజనీరింగ్ కాలేజీ మీద మాట్లాడడం ఎంతవరకు సమంజసమని వారు అన్నారు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంది కొంతమంది లీడర్లు పొన్నం ప్రభాకర్ గారి మీద హుస్నాబాద్కు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుపోతున్నటువంటి ఒక ఆలోచనతో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఏదైతే కుట్ర కుట్ర పండుతున్నారో ఆ కుట్రకు వ్యతిరేకంగా అటువంటి విమ విమర్శలకు వ్యతిరేకంగా మేము దాన్ని ఖండించుకుంటూ ఈరోజు ఉస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాన్ని మేము తీవ్రంగా మా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం పదిహేనో లోకసభలో మన తెలంగాణ పార్టీ రాష్ట్ర అప్పుడు కొత్తగా ఆవిర్భవిస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవిస్తున్నటువంటి సందర్భంలో కూడా పెప్పర్ స్ప్రేకు గురై తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి ముఖ్య కారకుడైనటువంటి మన మంత అప్పుడు ఉన్నటువంటి మన పార్లమెంటు సభ్యులు కొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో ఒక మూడవ స్థాయికి మీరు తీసుకుపోయారు అంటే ఒక రాష్ట్రం అవిర్భవించడానికి కష్టపడ్డ నాయకుడిను మీరు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఏంటి అనేటువంటి ఒకసారి మీ గుడ్డల మీద చేసుకొని చెప్పవలసినటువంటి అవసరం ఉందండి కరీంనగర్కు మెడికల్ కాలేజ్ కావాలి మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్ అభివృద్ధి అవుతుంది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో మొత్తము హాస్పిటల్కు వచ్చి దాన్ని ట్రీట్మెంట్ తీసుకునేటువంటి అవకాశం అని చెప్పి దాదాపు ఒక ఆరు రోజులు హంగర్ స్ట్రైక్ చేస్తే అప్పుడు గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆరు అర్ధరాత్రి ఆయన తీసుకుపోయి హాస్పిటల్ అంత మెడికల్ కాలేజ్ కోసం ఆయన కష్టపడి హంగర్ స్ట్రైక్ చేసి మెడికల్ కాలేజీ అక్కడికి జగిత్యాలకు పోతే ఏ ఒక్కరు అప్పుడు ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు విమర్శించే నాయకులు మెడికల్ కాలేజీ జగిత్యాలు పోతా అంటే అడ్డుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా వాళ్ళ గుండెలు మీద చేసుకొని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది మా ఉస్నాబాద్ ప్రాంతం నియోజకవర్గమైన తర్వాత మాకు షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు కెప్టెన్ పార్టీకి పెట్టుబడి పెట్టినటువంటి కెప్టెన్ లక్ష్మకాంతరావు గారు అయితేనేమి మా ఎమ్మెల్యే సతీష్ బాబు పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నటువంటి సతీష్ బాబు అయితేనేమి మా పక్కనే ఉన్న మంత్రివర్యులు హరీష్ రావు అయితేనేమి ఏ ఒక్కరు కూడా ఉస్నాబాదు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన చేయకపోతే ఉస్నాబాదు ప్రాంతము ఎంత వెనుకబడ్డ ప్రాంతము అనేది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది ఉన్నది ఈరోజు మీరు చెప్తా ఉన్నాం ఉన్నం ప్రభాకర్ గారికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మీరు ఇచ్చినటువంటి గౌరవం ఏమున్నది మేము తీసుకొచ్చుకున్నాం మేము మా గుండెల మీద పెట్టుకొని మేము ఎమ్మెల్యేకి గెలిపించినాం ఒక బీసీ నాయకులు గారు రేవంత్ రెడ్డి గారు ఆయనకు మంత్రి రెండు మంత్రి పదవులు ఇచ్చారు ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత గురుతరమైనటువంటి బాధ్యత మంత్రి గారి పైన ఉన్నది తప్పకుండా అభివృద్ధి చేస్తాడు ఇది ఒక్కడే కాదు హుస్నాబాద్ ఎన్నికల ప్రచారంలో వచ్చినటువంటి ప్రియాంక గాంధీ గారు కూడా హుస్నాబాద్కు మెడికల్ కాలేజ్ అనుమతి చేసింది మెడికల్ కాలేజ్ కూడా ఉసరాబాద్ ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి అవసరం దానికి సంబంధించినటువంటి మంత్రి గారు భుజస్కంధాల మీద ఉన్నది అది కూడా రావాల్సినటువంటి అవసరం ఉన్నది ఏదైతే ఉస్రాబాద్ ప్రాంతం సిద్దిపేటలో కలిసినప్పుడు మేము ఇక్కడ ఈ ప్రాంతం ఉన్నటువంటి నాయకులు ఆ రోజు మేము హంగర్ స్ట్రైక్ చేసినాం ఏ ఒక్క ఒక్కరోజైనా ఉస్సరాబాద్ కరీంనగర్లో ఉండాలి అని చెప్పి మీరు ఎవరైనా ఉస్రాబాద్కి వచ్చి మాకు మద్దతు తెలిపినా మేము మాట్లాడుతూ ఉన్నాం మా ప్రాంతం సిద్దిపేట ప్రాంతానికి పోతూ ఉంటే సిద్దిపేట జిల్లా పోతూ ఉంటే మేము ఎంతో బాధపడ్డాం మీకు సంగతి తెలుసా మీకు ఎందుకు మా ఉస్రాబాద్ ప్రాంతం మీకు రావాలని మీరు కోరుకోలేదు ఇవాళ మా ప్రాంతానికి అభివృద్ధి చెందుతూ ఉంటే అట్కడిపోతుందని చెప్పి మీరు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు కరీంనగర్ శాతవాహన కాలేజీ పేరు మీద మాకేమన్నా ఉస్మాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిందా కరీంనగర్ ప్రాపర్ లోపల ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిన బాబుతో జయ ఒకటి ఒకటి కొండగట్టు పోతుంది ఒకటి మద్దన పోతుంది కరీంనగర్ ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి కాలేజీ మరి అప్పుడు మీరు వ్యతిరేకం లేదండి రావాలని చెప్పిన దాని మీద మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు మీరెందుకు భుజాలు జరుచుకుంటా ఉన్నారు వ్యక్తిగత కక్షల లేకపోతే అభివృద్ధిని మీరు కాంక్షిస్తా ఇప్పుడు మీ విషయం ప్రెస్ మీట్ పెట్టు కూడా మాకు కూడా సిగ్గుచట్టుగా ఉన్నది విధింగ్ పార్టీలు మనం మనం విమర్శించుకోవడం మంచిది కాదు ఏడాదిని అర్థమైంది ఇప్పటికీ ఇంకా ఎంతో ఇప్పుడు మన మీద ఉజ్వల భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి ఎన్నో ఇంకా మనం ఇచ్చినటువంటి హామీలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది ఇల్లు వచ్చేటి ఉన్నాయి ఎదుటి వాళ్ళు విమర్శించేటువంటి దానికి మనం తిప్పికొట్టేటువంటి అవకాశం ఉన్నది వాటిని పక్క పెట్టి మంత్రి గారి పొన్న ప్రభాకర్ గౌడ్ గారి మీద మీరు ఇచ్చిన అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే సహించలేదని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం మనంతో సోదర భావంతో కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉందండి లా కాలేజ్ మీకు వస్తే ఏ ఒక్కరు కూడా ప్రెసిపల్ పెట్టి మాకు లా కాలేజ్ వచ్చిందని చెప్పి మీరు హర్షం వెలుగుచ్చిరా ఇదేనా మీ విజ్ఞత ఇంకొకసారి ఉస్రాబాద్ వైపు చూసినా మీకు సిగ్గు శరం ఉంటే మాత్రం ఉస్లాబాద్ మంత్రి దగ్గరకు వచ్చినా ఇది ఒక ఉన్నాం ఇంకొకసారి ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీ సంబంధం ఉస్రాబాద్ రావు పోతే మీరు హైదరాబాద్ ఇది కూడా మీకు హెచ్చరిస్తున్నాం అని చెప్పుకుంటూ నేను ముగించుకుంటాను ఇంకో రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో ఎంపీగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ కరీంనగర్ లా కాలేజీ తీసుకొస్తే కనీసం హర్షం వ్యక్తం చేయలేని నాయకులు ఈరోజు ఏషియాతో అవాకులు చెవాకులు పేలడం సరైన పద్ధతి కాదన్నారు ఈ సందర్భంగా హుస్నాబాద్ అభివృద్ధి గురించి ఇప్పటికైనా ఇంకా ఎవరైనా మాట్లాడితే ఖబర్తారని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థల చైర్మన్ కేడం లింగమూర్తి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేటు చిత్తారి రవీందర్ మాజీ కౌన్సిలర్సు వల్లపురాజు చిత్తారి పద్మ ఎండి హసన్ వీరన్న ఓయూజీఎస్సీ వైస్ చైర్మన్ మరియు కాంగ్రెస్ నాయకులు గంపల శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు మాట్లాడినట్టు ఉస్నాబాద్ మీద మాట్లాడినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ విషయంపై మేము ఈ యొక్క ఉస్నాబాద్ నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులను తీవ్రంగా ఖండిస్తున్నాం ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో నీళ్లు నిధులు నియామకాలతో పాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి సామాజిక భౌగోళిక మరియు విద్య వైద్య పరంగా అభివృద్ధి చెందేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగుతుందో అదే క్రమంలో ఒక విద్యార్థి దశ నుండి అనేకమైనటువంటి పోరాటాలు చేసి తన జీవితాన్ని పాటికి అంకితం చేసినటువంటి ఈ ఉస్నాబాద్ స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి మీద అవాకులు చవాకులు పెరగడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఒక విషయం మీద చర్చ మరియు వ్యతిరేకంగా మాట్లాడాలంటే దాని మీద పూర్తి పట్టు ఉండాలి పూర్తి అవగాహన ఉండాలి అటువంటి అవగాహన లేకుండా తోటి ద్వేషంతో వ్యక్తిగతమైనటువంటి కక్షలతోటి ఒక వ్యక్తిని అభాస్ పాలు చేయడం అనేటువంటిది అది వ్యక్తిగతంగా కూడా అతనికి తీవ్ర నష్టంగా మేము భావిస్తున్నాం ఎందుకంటే ముఖ్య విషయం ఏంటంటే ఉస్నాబాదు వెనుకబడినటువంటి ప్రాంతము వెనుకబడేసినటువంటి ప్రాంతం మా అదృష్టమో దురదృష్టమో కానీ ఇక్కడ గత అరవై సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధులము ఎన్నుకున్నా కూడా నామమాత్రమైనటువంటి ఒక నాయకత్వమే తప్ప రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నాయకత్వం కానీ మరియు దిశను నిర్దేశించేటువంటి ఒక నాయకత్వం కానీ ఇక్కడ మాకు కనబడుతుంది మా అదృష్టం కొద్దీ ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ సంక్షేమ శాఖ మధ్యలో అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు అభివృద్ధి కోసం పాట పడుతూ ఒక ఈ ఉస్నాబాద్ అభివృద్ధి మార్గంలో తీసుకుపోతున్నటువంటి సందర్భంలో ఈర్షతోటి మాట్లాడడం మాత్రం ఇది దుర్మార్గమైనటువంటి చర్య చర్యగా మేము భావిస్తున్నాం ఉదాహరణకు వైద్య విద్య మరియు రోడ్డు ఇటువంటి యొక్క ముఖ్యమైనటువంటి యొక్క అంశాలను తీసుకొని ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో కన్నీళ్ళు ఉన్నాయో తోడవడానికి ఆహరణిస్తున్న కష్టపడుతున్నటువంటి ఈ యొక్క మంత్రి గారి మీద ఈ విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి పని ఇక ఇంజనీరింగ్ కాలేజీ గురించి వస్తే మీరు అనుకుని అన్నారు కరీంనగర్కు వచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజీని ఉస్నాబాద్కు తీసుకుపోయాడు ఒక సీనియర్ నాయకుడు అని చెప్పారు ఒకసారి మీరు నిజంగా జ్ఞానం ఉంటే బుద్ధి ఉంటే గత చరిత్రను మీరు ఆ మరణం చేసుకుంటే ఒకసారి నేను చెప్తా వినండి రెండు వేల ఏడు రెండు వేల ఏడులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ఉన్నప్పుడు రెండు కాలేజీలు వచ్చినాయి జీవో నెంబర్ రెండు వందల ముప్పై రెండు పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఏడవ సంవత్సరం జీవో ఆర్డర్ పాస్ అయింది అప్పుడు రాష్ట్ర క్యాబినెట్ మంత్రులుగా ఉన్నటువంటి టి జీవన్ రెడ్డి గారు బొత్స సత్యనారాయణ గారు విజయనగరానికి ఒకటి మరియు కరీంనగర్కు ఒకటి ఈ రెండు కాలేజీలు శాంక్షన్ చేయబడ్డది ఒకటి విజయనగరంలో కట్టాలని రెండవది కరీంనగర్ స్థానంలో స్థానికంగా కట్టాలని చెప్పారు అది కట్టకుండా జగిత్యాలలో కొండగట్టు ప్రాంతంలో నాచపల్లి అంటే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తే కరీంనగర్ నుండి ప్రారంభం చేస్తే కరెక్ట్ యాభై మూడు నిమిషాలు పడుతుంది అక్కడ ఆ ప్రాంతంలో మీరు ఇంజనీరింగ్ తీసుకువెళ్ళారు అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఉస్నాబాద్ ఉంది మేము వ్యతిరేకించలేదు అప్పుడు విద్య వైద్యంగా ఆరోగ్యపరంగా స్థానికంగా అనేక కష్టాలు ఉన్నటువంటి వ్యక్తి ప్రాంతము ఉస్నాబాద్ ప్రాంతము అటువంటి వెనకబడినటువంటి ప్రాంతం ఉస్నాబాద్ ప్రాంతము మేము వ్యతిరేకించలేదు ఎక్కడైనా కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నటువంటి ప్రాంత వాసనం కాబట్టి మేము వ్యతిరేకించలేము రెండు వన్ రెండు రెండు వేల పదో సంవత్సరంలో అప్పుడు మంత్రి అయినటువంటి శ్రీధర్బాబు గారు కూడా జేఎన్టీ పరిధిలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకువెళ్ళిండు అది కరీంనగర్కు సంబంధించినటువంటి స్థానికంగా కట్టవలసినటువంటి ఇంజనీరింగ్ కాలేజే కానీ ఆయన యొక్క అధికారాలు విశేష అధికారాలు తీసుకొని తీసుకొని మంత్రిని తీసుకుపోయినాడు అయినా మేము వ్యతిరేకించలేదు ఇంకొక విషయం కేటీఆర్ గారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి అగ్రహారంలో పాలిటెక్నిక్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీ తీసుకువెళ్ళినప్పుడు కరీంనగర్ సంబంధించినటువంటి ఆ కాపీ నా దగ్గర ఉంది అయినా మేము వ్యతిరేకించలేదు ఇటువంటి మూడు శ్రీధర్ బాబు గారు కేటీఆర్ గారు జీవన్ రెడ్డి గారు ఈ మూడు కాలేజీలు తన యొక్క అధికార విశేష అధికారాలు పెట్టి ఆ ప్రాంతాన్ని తీసుకుపోయినటువంటి సందర్భంలో ఆ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కనీసం కూడా వ్యతిరేకించలేనటువంటి సందర్భంలో ఇప్పుడు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఒక బీసీ బిడ్డ ఇక్కడ వెనుకబడినటువంటి ప్రాంతాన్ని నన్ను గెలిపించారు వారి యొక్క రుణం తీర్చుకుంటా అనేటువంటి ఒక ఆలోచన తోటి మీరు ఈ విధంగా అవాకులు చెవాకులు పెట్టడం మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా నేను చెప్పబడుతున్నాం నిజంగా ప్రతిగా నువ్వు మాట్లాడడం అనేటువంటిది అసలు ఏ ఒక చరిత్ర తిరిగేస్తే చెదలు కూడా సిగ్గుపడేటువంటి సందర్భం కనబడుతుంది ఇంకొకటి విమర్శన చేసిండ్రు మరి రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి మా రవాణా శాఖ మంత్రులు పొన్న ప్రభాకర్ గౌడ్ గారు లా కాలేజీ కరీంనగర్ ఇచ్చినప్పుడు కనీసము మీరు మెచ్చుకున్నటువంటి పాపాన పోలివే అంటే ఎంత ఈర్షాద్వేషంతో మీ మనసులో పెట్టుకున్నారు అప్పుడు అక్కడ మన్ను అనుకున్నారు మేము ఇక్కడ మాణిక్యం చేసుకున్నాం ఇక్కడ కలుపుడ పెట్టుకున్నాం మేము కాపాడుకుంటున్నాం ఇప్పుడే కాదు ఇంకా పది సంవత్సరాల పాటు కూడా కడుపులు పెట్టుకుంటాం కాపాడుకుంటాం మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేసుకుంటాం ఇటువంటి మీ ప్రాంతాన్ని మేము తీసుకొచ్చుకున్నాం ఇగో ఇక్కడ ఉన్నటువంటి యొక్క జీవో ప్రకారము అప్పుడు అప్పుడున్నటువంటి యొక్క జివో ప్రకారము కేవలం కరీంనగర్కు సంబంధించినటువంటి జేఎన్టీకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ అని జివో పాటు చేసింది ఇప్పుడు తీసుకెచ్చినటువంటి మా పొన్న పొన్న ప్రభాకర్ అన్న గారు పర్ఫెక్ట్గా ఉస్నాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి జీవో కరీంనగర్ జిల్లా ఉస్నాబాద్ అనేటువంటిది మెన్షన్ చేసి మరి తీసుకెట్టినటువంటి సందర్భం కరీంనగర్ లేదే మరి మూడు ఇంజనీరింగ్ కాలేజీలు కరీంనగర్ అని తీసుకెట్టినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు వారి వారు ప్రాంతాల్లో తీసుకుపోయినటువంటి సందర్భము కు తీసుకెట్టినటువంటి ఇంజనీరింగ్ కాలేజీని మీరు ఎట్లా వ్యతిరేకిస్తారు మీకు ధైర్యం కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుండి కొట్లాడి తీసుకుట్టుకోండి మేము అద్దంటలేము కదా కాబట్టి ఇటువంటి అవాకులు చవాకులు మంత్రివర్గ మంత్రి మీద మాట్లాడడం మాత్రం చాలా మేము ఏమైనా చర్యగా భావిస్తూ ఇటువంటి సందర్భంలో కానీ ఒక వ్యక్తి మీద ఇంకొక విషయం మీరు చెప్తున్నాను మీరు బల బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడినా కూడా అనుకుంటున్నారు భవిష్యత్తులో ఆ మహానుభావుని గురించి కానీ ఒక విషయం రెండు వేల పదమూడు పన్నెండు సందర్భంలో పార్లమెంటులో కొట్లాడి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి సందర్భంలో కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ యొక్క పార్లమెంట్లో లేకుంటే ఒక్కడై ముందటుండి కొట్లాడి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి మరి మళ్ళీ నిలబడితే మీరు మూడో స్థానంలో నిలబెట్టిరు అది మీ కుట్రాకు తంత్రం కాబట్టి మేము ఒక్కడేసారి ఉస్నాబాదు ప్రాంత వాసులుగా మేమందరం మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం మీరు అభివృద్ధి చెందండి మా ప్రాంతాన్ని మేము అభివృద్ధి చెందుకు అటువంటి ఒక ప్రయత్నంలో మేము రాష్ట్ర రవాణా మరియు మంత్రి గారిని ఏ విధంగా మేము సేవ చేసుకుంటూ అభివృద్ధి పదంలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా ఆ మార్గంలోనే ఆ మంత్రిగారి యొక్క వెన్నంటి ఉండేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ